నమస్కారం అండి, నేను మీ తేజాని. Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీ ముందుకు మరో సరికొత్త వంటకంతో వచ్చేసాను. ఎప్పుడు చేసేలా కాకుండా కొంచెం వెరైటీగా చిన్న ట్విస్ట్తో మా అమ్మగారు చెప్పిన ఈ రెసిపీ అదే అండి, కొబ్బరి శనగపప్పు రెసిపీ. అందరూ చేసేదైనా చాలా డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీని నేను చెప్పిన పద్ధతిలో ఫాలో అవ్వండి, మీ ఫ్యామిలీ మొత్తానికి నచ్చి తీరుతుంది. ఈ రెసిపీ చేసే విధానం ముందుగా నానబెట్టుకుని తగినన్ని నీళ్లు పోసుకుని పొయ్యి మీద పెట్టుకుని మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మరో పక్కన మిక్సీ జార్లోకి అరకప్పు పీల్ తీసేసినటువంటి బ్రౌన్ కలర్ పార్ట్ తీసేసి మనము కోర్స్గా గ్రైండ్ చేసుకుని ఈ కొబ్బరి అనేది పక్కన పెట్టుకోవాలి. అవునండి, మన ఈ కొబ్బరి ముక్కలు పొడవుగా చీలిగ్గా కట్ చేసుకుంటే కనుక ఈజీగా మనకి మిక్స్ అయిన అవుతాయి. ఇప్పుడు ఉడుకుతున్న శనగపప్పులో మనము రెండు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చగా కొట్టి ఉడకనివ్వాలి. నీరు ఫిఫ్టీ పర్సెంట్ పైగా ఉడికిపోయి పప్పు మనకి సెవెంటీ పర్సెంట్ ఉడికిందనంగా ఒక కొద్దిగా ఒక అంగుళం చింతపండు అలాగే రెండు పచ్చిమిరకాయలు వేసి నీళ్లు ఎగిరిపోయేదాకా మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ మన శనగపప్పు అనేది నైంటీ పర్సెంట్ అనేది ఉడికిపోయి ఉంటుందండి. మనకి ఇలాగైతేనే బాగుంటుంది, ఇంకా మెత్తగా అయితే కనుక బాగోదు. ఇలా ఉడికిన ఈ శనగపప్పులో మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడిని వేసుకోవాలి. అలా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని మొత్తంగా కలుపుకుని ఏమాత్రాన వాటర్ ఉంటే కనుక ఆ వాటర్ కూడా మగ్గే వరకు ఒక థర్టీ సెకండ్స్ వరకు ఉడకనిచ్చి మనము ఈ మిశ్రమాన్ని దింపి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల క్షమించాలి ఒక రెండు టీ స్పూన్ ఆయిల్ వేసుకుని పావు టీ స్పూను ఆవాలు, అర టీ స్పూను జీలకర్ర వేసుకుని చక్కగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత అంటే ఆవాలు చిటపట్లాడి జీలకర్ర కొంచెం స్మెల్ వస్తుంది, మంచి సువాసన వస్తున్నప్పుడు రెండు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చగా కొట్టుకుని వాటిని కూడా వేసుకుని కొద్దిగా వేగనివ్వాలి. ఇవి వేగుతున్నప్పుడు రెండు ఎండుమిరకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఈ వేగిన తర్వాత చిటపటలాడడానికి కాస్త కరివేపాకు, టేస్ట్ ఇచ్చే కరివేపాకు వేసుకుని ఇక రెండు చిటికెళ్ళు పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ మిష్ ఈ పోపు కొద్దిగా వేగిన తర్వాత మనం ఇందాక ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నటువంటి శనగపప్పు కొబ్బరి ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని కూడా వేసి మనకి టోటల్ వాటర్ ఏమన్నా ఉంటే కనుక ఆ వాటర్ అంతా ఆవిరయ్యేలాగా బాగా మనము లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఈ పోపు మిశ్రమం అంతా అందులో కలిసేలాగా వేయించుకోవాలి. ఇందులో మనం వేసిన శన చింతపండు వల్ల ఈ కర్రీకి కాస్త పులుపుదనం, మరీ ఎక్కువ కదండి కొద్దిగా, అలాగే వేసిన వెల్లుల్లిపాయ వల్ల కాస్త కమ్మదనం యాడ్ అయ్యి ఈ శనగపప్పు కొబ్బరి కూర అనేది ఉత్తినే ఈవినింగ్ స్నాక్ టైంలో తినడానికి, లేకపోతే మన లంచ్ బాక్సుల్లోకి, రోటీలోకి, దేంట్లోకైనా తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.